నారాయణుడు ఇట్లు తెలిపెను. నారద, మహానుభావుడగు వైవస్వతుడు ఏడవ మనువుగా ప్రసిద్ధి చెందెను. అమితానందముతో కూడిన ఆ మనువును శ్రాద్ధదేవుడని కూడా చెప్పుదురు. ధరణీపతులందరూ ఇతనిని ఆదరించెదరు. పరమ పూజ్యురాలగు భగవతి కృపచేత తన తపఃప్రభావమున ఇతనికి మన్వంతరాధిపతియగు సౌభాగ్యము ప్రాప్తించినది. ఎనిమిదవ మనువు సావర్ణి అను పేరుతో భూమండలమున ఖ్యాతి వహించెను. అతడు పూర్వజన్మమున దేవిని ఆరాధించి ఆమెతో వరములను పొంది ఈ జన్మమున మన్వంతరమునకు అధిపతి అయ్యెను. సకల రాజుల చేత సమ్మానితుడయ్యెను. అతడు అపార పరాక్రమవంతుడు, విద్వాంసుడు, భగవతి జగదంబ పరమోపాసకుడు. ఆ సావర్ణి మనువు పూర్వజన్మమున సురధుడు అను రాజు. ఈ ప్రసంగమున సురధుని కథను వినిపించుచు భగవంతుడగు శ్రీనారాయణుడు సురథ సుమేధ సంవాదమును, మధుకైటభ సంహారమును, మహిషాసుర శుంభ నిశుంభుల వధ మొదలగు గాథలను వినిపించెను. చివరకు సురథ మహారాజు ఈ జన్మలో సావర్ణి మనువయ్యెనని తెలిపెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను. నారద, ఇప్పుడు మిగిలిన మనువుల ఆవిర్భావములను వినుము. వైవస్వత మనువుకు ఆరుగురు కుమారులు. వారు కరుషుడు, పృషధ్నుడు, నాభాగుడు, దిష్టుడు, శర్యాతి, త్రిశంకుడు అనువారలు. అందరును గొప్ప పరాక్రమవంతులు, నిర్మల బుద్ధి కలవారు. ఈ ఆరుగురు కుమారులు యమునా నది పావన తీరమునకు వెళ్ళి భగవతిని ఉపాసించసాగిరి. వీరు భోజనమును పరిత్యజించిరి. తమ శ్వాసయందు సంపూర్ణ నియంత్రణ కలిగి ఉండిరి. అందరును దేవి యొక్క వేర్వేరు మృణ్మయమూర్తులను చేసి వివిధములైన ఉపచారములతో పూజించుచుండిరి. దాని తరువాత మహాబలులగు ఆ సకల కుమారులు మిక్కిలి కఠినమైన తపము ఆరంభించసాగిరి. మొదట వారు రాలిపోయిన పండుటాకులను తినుచుండిరి. తదుపరి వాయువు, జలము, ధూమ్రభక్షకులై కిరణములను ఆహారముగా కొనుచు కఠోరమైన తపమాచరింపసాగిరి. ఇట్లు పరమాదరముతో సదా భగవతి ఆరాధనయందే తత్పరులై ఉండిరి. ఆ మహానుభావుల తపఃఫలస్వరూపముగా వారికి సకల మోహములను నశింపచేయు నిర్మలమగు బుద్ధి ప్రాప్తించెను. ఆ మనుపుత్రుల ఏకైక లక్ష్యము దేవి చరణచింతనయే అయి ఉండెను. పవిత్రమైన బుద్ధి ప్రభావమున వారు సకల జగత్తును తన ఆత్మలందే సాక్షాత్కరింపచేసుకొనసాగిరి. వారి పరిస్థితి మిగుల విచిత్రముగా ఉండెను. ఇట్లు వారు నిరంతరము 12 సంవత్సరములు భగవతి జగదంబను గూర్చి తపమాచరించుచుండిరి. తదుపరి వేల కొలది సూర్యులతో సమానమైన తేజస్సుతో వెలుగొందు ఆ దేవేశ్వరి వారి ఎదుట ప్రత్యక్షమయ్యెను. పుణ్యాత్ములగు ఆ ఆరుగురు రాజకుమారులకు దేవి సాక్షాత్తు తన దర్శన భాగ్యమును కలుగచేసెను. అంతట వారు భక్తితో వినమ్రులై సకామ భావముతో భగవతిని స్తుతింపసాగిరి.
రాజకుమారులిట్లు స్తుతించిరి. మహేశ్వరి, నీవు అందరకును స్వామినివి, కరుణకు పరమ ఆశ్రయురాలవు, నీకు జయము. దేవి, వాణీ బీజముతో ఆరాధించు వారికి నీవు శీఘ్రముగానే ప్రసన్నవగుదువు. వాణీ బీజమునందు నీ నామము ప్రతిపాదితమై ఉన్నది. క్రీంకార రూప విగ్రహముతో శోభిల్లు దేవి, నీవు క్లీమను బీజమంత్రమును ఉపాసించుటచే అపారమగు ప్రేమను ప్రసాదించెదవు. మహామాయ, నీవు కామేశ్వరుని మనస్సును ప్రసన్నమొనర్చుదానవు. పరమప్రభువును ఆనందింపచేయుటలో పరమ నైపుణివి. నిన్ను ఆరాధించుట వలన మిగుల ఆనందము, మహాసామ్రాజ్యము ప్రాప్తమగను. భోగవర్ధిని, బ్రహ్మ విష్ణు శంకరులు నీరూపములే. ఇట్లు మహానుభావులకు ఆ రాజపుత్రులు స్తుతింపగా భగవతి ప్రసన్నురాలై వారితో కళ్యాణప్రదములగు వచనములను పలికెను. శ్రీదేవి ఇట్లు పలికెను. కఠిన తపమునరించు రాజకుమారులారా, మీరు గొప్ప మహాత్ములైరి. నా ఉపాసన చేత మీ పాపములన్నీయును నశించెను. మీకు పరమ స్వచ్ఛమైన బుద్ధి ప్రాప్తించెను. ఇప్పుడు మీరు మీకు కావలసిన కోరికలను వరముగా అడుగుడు. నేను మిగుల ప్రసన్నురాలనైతిని. నా వలన మీ సకల మనోరథములు పూర్తి కాగలవు. రాజపుత్రులు నివేదించిరి. దేవి, మాకు నిష్కంటకమైన రాజ్యమును, దీర్ఘాయుషు గల సంతానమును, ఎదురులేని భోగములను, స్వేచ్ఛతో కూడిన యశస్సును, తేజస్సును, బుద్ధిని, అజేయత్వమును దయతో ప్రసాదింపుము. జనని, ఇదియే మా ప్రార్థన అనిరి. శ్రీదేవి తిరిగి ఇట్లు పలికెను. మంచిది, అట్లే అగుగాక. మీ మీ మనస్సులలో గల కోరికలన్నీయును ఫలించును. మీరందరూ మన్వంతరములకు యజమానులగుదురు. దీర్ఘజీవులగు సంతతిని పొందగలరు. అనేక విధములగు భోగములను మీరు అనుభవింతురు. మీ బలము అఖండమై విలసిల్లును. ఐశ్వర్యము, యశస్సు, తేజస్సు, విభూతులు సంపూర్ణముగా మీకు సహకరించును. రాజకుమారులారా, మీరు క్రమముగా మన్వంతరములకు అధిష్టాతలగుదురు. భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు తెలిపెను. నారద, రాజకుమారులు భక్తితో భగవతి భ్రామరిని స్తుతించిరి. వారి ఎడల ప్రసన్నయ్యై జగదంబ వారికి వరములను వసగెను. వెంటనే అచ్చట నుండి అంతర్ధానమయ్యెను. ఆ దేవి కృప వలన మహా తేజస్సంపన్నులగు రాజకుమారులు ఆ జన్మలో శ్రేష్టమైన రాజ్యమును, పృథివీయందలి సకల భోగములను అనుభవించిరి. వారికి ఉత్తమ సంతానము కలిగెను. వారందరూ ఈ ధరాతలమునందు తమ వంశావళిని స్థాపించి మన్వంతరములకు ఆధిపత్యమును వహించిరి. వారే రెండవ జన్మయందు క్రమముగా సావర్ణి మనువులుగా పిలువబడిరి. మొదటి రాజకుమారి పేరు దక్ష సావర్ణి. ఆయన 9వ మనువయ్యెను. భగవతి కృప వలన అతనికి అప్రహిత బలము ప్రాప్తించెను.
రెండవ కుమారుడు మేరు సావర్ణి. ఇతడు 10వ మనువు అయ్యెను. మహాదేవి ప్రసాదమున మన్వంతరమంతయును ఇతడు రాజ్యమును చేసెను. మూడవ రాజకుమారుడు సూర్య సావర్ణి నామముతో ఖ్యాతి వహించెను. తన తపస్సుతో మహాగౌరవమును పొంది మహోత్సాహియగు ఇతడు 11వ మనువుగా చెప్పబడెను. నాలుగవ వాడు ఇంద్రసావర్ణి. ఇతడు 12వ మనువుగా పరిగణింపబడెను. దేవి ఆరాధనా ప్రభావమున అతనికి మన్వంతర రాజ్యభోగములు అనుభవించు సువర్ణావకాశము లభించెను. ఐదవ రాజకుమారుడు రుద్ర సావర్ణి నామముతో ఖ్యాతి వహించెను. ఇతడు 13వ మనువుగా పరిగణింపబడెను. ఇతడు మహాబలవంతుడై పరాక్రమ సంపన్నుడై పృథివిని శాసించుచుండెను. ఆరవ రాజకుమారుని పేరు విష్ణు సావర్ణి. ఇతడు 14వ మనువుగా చెప్పబడెను. భగవతి నుండి వరమును పొంది ఇతడు జగత్తునందు సువిఖ్యాతుడైన రాజుగా పేరొందెను. ఈ 14వ మనువు మహాతేజస్వి, అనుపమ బల సంపన్నుడు. ఈ మనువులందరూ భగవతి భ్రామరిని నిత్యము ఉపాసించుచుండిరి. అందువలన వీరికి జగత్తునందు పూజ్యులు వంద్యులు అగు సౌభాగ్యము ప్రాప్తించినది. భగవతి భ్రామరీ ప్రసాదమున వీరందరూ మహాప్రతాపవంతులైరి. నారదుడు ఇట్లడిగాను, ప్రాజ్ఞుడా, ఆ భ్రామరీదేవి ఎవరు? ఆమె ఎట్లు ప్రకటమయ్యెను? ఆ దేవి స్వరూపమెట్టిది? భగవన్, శోకములను తొలగించు ఆ దేవి విచిత్ర ఉపాఖ్యానమును దయతో నాకు వినిపింపుడు. భగవతి గాథ అమృతమయము కదా. అప్పుడు నారాయణుడు ఇట్లు పలికెను, నారద, వినుము. అచింత్య అవ్యక్త స్వరూపిణియగు భగవతి జగన్మాయ యొక్క మోక్షప్రదమగు అద్భుత లీలలను నేనిప్పుడు వర్ణించెదను. భగవతి శ్రీదేవి యొక్క చరిత్ర ఏదో ఒక నెపముతో జగత్కళ్యాణమునరించును. సంతానవత్సలయగు తల్లి పుత్రుని హితమును కోరునట్లే ఆ దేవి కార్యము జగత్తునందు హితభరితమై ఉండును. పూర్వకాలము నాటి విషయము. అరుణుడు అను పేరుగల మహాపరాక్రమవంతుడగు ఒక దైత్యుడు ఉండెను. దేవతలను ద్వేషించుచు మహానీచుడగు ఆ దానవుడు పాతాళమునందు నివసించుచుండెను. అతని మనస్సులో దేవతలను జయించవలెనను కోరిక కలిగెను. అందువలన అతడు హిమాలయములకు వెళ్ళి పద్మసంభవుడగు బ్రహ్మను ప్రసన్నుని చేసుకొనుటకు కఠోరమైన తపస్సును ఆచరించసాగెను. అతడు చిత్తమును ప్రశాంతమునరించుకొని ఆసనారూఢుడయ్యెను. శ్వాసను నిరోధించెను. ఆకలి అయినప్పుడు ఎండుటాకులను తినుచుండెను. అతడు తామసిక కోరికతో తపమాచరించుచుండెను. ఇట్లు 10,000 సంవత్సరముల వరకు అతని తపస్సు కొనసాగుచుండెను. తదుపరి 10,000 సంవత్సరములకు కొద్దిపాటి జలమును త్రాగుచూ తపమాచరించెను. ఆ తరువాత 10,000 సంవత్సరములు వాయుభక్షణముతో గడిపెను.
అటు తర్వాత 10,000 సంవత్సరములు నిరాహారియై తపస్సు చేసెను. ఇట్లు ఘోర తపమనరించి అతడు తన శరీరము నుండి సకల జగత్తును దగ్ధమనరించు ప్రచండమైన అగ్నిని వెలువరించెను. ఆ సమయమున అది మిగుల అద్భుతమైన ఘటన. ఇది ఏమిటి, ఇది ఏమిటి అని సకల దేవతలు వణకసాగిరి. సకల ప్రాణుల హృదయములు భయాందోళనలకు గురి అయ్యెను. అప్పుడు ప్రముఖులైన సకల దేవతలు బ్రహ్మను శరణుజొచ్చిరి. ఆ స్వామికి ఈ విషయమును సూచించిరి. దేవతల వచనములను విని బ్రహ్మ గాయత్రీదేవిని వెంట నిడుకొని హంసవాహనారూఢుడై అచ్చటకు బయలుదేరెను. అప్పుడు ఆ దేవదేవుడు మిగుల ప్రసన్నుడై ఉండెను. ఆ సమయమున వందల కొలది నాడులతో కూడిన అరుణుని శరీరమందు కేవలము ప్రాణములే నిలిచి ఉండెను. అతని ఉదరము ఎండి ఉండెను. అంగములన్నీయు జీర్ణములై ఉండెను. అతడు కనులు మూసుకొని ధ్యానమగ్నుడయ్యెను. ప్రచండమైన రెండవ అగ్నిదేవుని వలె తన తేజస్సుతో అతడు ప్రజ్వరిల్లుచుండెను. బ్రహ్మదేవుడచటకు చేరుకొని అతనితో ఇట్లు పలికెను: వత్స, నీ మనస్సులో ఉన్న కోరికను వెలిబుచ్చుము, నన్నడుగుము, నీవు కోరిన దానిని ప్రసాదించెదను. బ్రహ్మ యొక్క అమృత వచనములను వినుటతోడనే అతని మనస్సు ఆనందమున తేలియాడుచుండెను. అరుణుడు కనులు తెరువగానే అతని ఎదుట కమలోద్భవుడగు బ్రహ్మ సాక్షాత్కరించెను. నాలుగు వేదములతో సంపన్నుడై మహానుభావుడగు బ్రహ్మ గాయత్రి సహితుడై విరాజమానుడయ్యెను. ఆయన రెండు చేతులందు అక్షమాలను గైకొని కుండికను తీసుకొని అవినాశియగు బ్రహ్మ ప్రణవమును జపించుచుండెను. వారిని చూసి అరుణుడు లేచెను. వారి చరణములకు తలవంచి నమస్కరించెను. అనేక విధములగు స్తోత్రములతో వారిని స్తుతించెను. అప్పుడతడు తన మనసులో ఉన్న వరమును యాచించెను. నేనెప్పుడు మరణించకూడదు అనునది అతని సంకల్పము. అరుణుని మాటలను విని బ్రహ్మ మిగుల ఆదరముతో అతనికి ఇట్లు నచ్చచెప్పెను. ఈ జగత్తునందు జన్మించు ప్రతివాడు తప్పక మరణించును, ఇది సిద్ధాంతము. అందువలన నీవు నేనివ్వగలిగిన ఇంకేదైనా వరమును కోరుకొనుము అనగా బ్రహ్మవచనములను విని అరుణుడు మరలా వినమ్రుడై ఆ స్వామితో ఇట్లు పలికెను. ప్రభు, మంచిది. నేను యుద్ధంలో మరణించకుండునట్లు, శస్త్రాస్త్రములతో సంహరింపబడకుండునట్లు, స్త్రీతో కానీ పురుషునితో కానీ నాకు మృత్యువు కలుగకుండునట్లు, ద్విపాద చతుష్పాద ప్రాణులతో నాకు మరణము లేకుండునట్లు వరమును ప్రసాదింపుము. అటులనే దాని వలన దేవతల మీద విజయమును సాధించగల అమిత బలమును ప్రసాదింపుము. అరుణుడు ఇట్లు కోరినట్లుగా వరముల నొసగి తథాస్తు అని పలికి బ్రహ్మ అచ్చట నుండి అంతర్ధానుడై తన లోకమునకు వెళ్ళిపోయెను. తదనంతరము అరుణుడు అను ఆ దైత్యుడు తన దేశమున ఉన్న దైత్యులను పాతాళమునకు పిలిపించుకొనెను. అప్పుడు దూతల మాటలను విని దేవరాజగు ఇంద్రుడు భయకంపితుడయ్యెను. మహానుభావులగు దేవతలు దైత్యులను హతమార్చు ఉపాయమును ఆలోచించుచుండగానే దైత్యరాజగు అరుణుడు తన దానవ సైన్యముతో సుసజ్జితుడై స్వర్గమునకు చేరుకొనెను. అతడు అవలీలగా దేవతలను పరాజితులను గావించెను. మునీంద్ర, అతడు తన తపఃప్రభావమున అనేక రూపములను ధరించి సూర్యుడు, చంద్రుడు, యముడు, అగ్నిదేవుల సమస్త అధికారములను చేజిక్కించుకొని స్వయముగా అందరినీ శాసింపదొడిగెను. తమ తమ స్థానములు కోల్పోయి దీనులై ఆ దేవతలందరూ కైలాసమునకు వెళ్ళిరి. ఒక్కొక్కరుగా శంకరునకు తమ దుఃఖగాథలను వినిపించిరి. అప్పుడు శంకరునిలో కూడా గొప్ప సంకటము వచ్చి పడినదన్న భావము కలిగెను. ఈ స్థితిలో ఇప్పుడేమి చేయవలెను అని ఆ స్వామి ఆలోచించెను. బ్రహ్మ వరములను వసగెను. అందువలన ఆ దానవుడు యుద్ధమునందు శస్త్రాస్త్రములతో కాని, పురుషునితో కాని, స్త్రీతో కాని, ద్విపాద చతుష్పాద ప్రాణులతో కాని, ఇంకెవరితో కాని మరణించడు. అప్పుడు అందరూ ఆర్తులై చింతింపసాగిరి. కానీ ఎవ్వరికీ ఏ ఉపాయము తట్టలేదు. సరిగ్గా అదే సమయమున ఆకాశవాణి పలికెను. దేవతలారా, మీరు దేవి భువనేశ్వరిని ఉపాసింపుడు. ఆ దేవి మీ కార్యమును సిద్ధింపచేయును. ఒకవేళ దానవరాజు గాయత్రి మంత్రరహితుడైనచో అతనిని సంహారమునకు పరిస్థితులు అనుకూలించును. ఆనందము కలిగించు ఈ వాణి మిగుల ఉచ్చస్వరముతో వినిపించెను. ఆ దివ్య ఆకాశవాణిని విని ఆదరణీయులగు దేవతలు బృహస్పతిని పిలిచిరి. దేవరాజగు ఇంద్రుడు అతనితో ప్రార్థించెను. గురువర్య, మీరు దేవతల కార్యమును సిద్ధింపచేయుటకు దానవరాజగు అరుణుని దగ్గరకు వెళ్ళుడు. మీరు ఏదో ఒక విధముగా ఆ దానవుని గాయత్రి జపము నుండి విరతుని చేయుడు. అదియే కర్తవ్యముగా భావించి ప్రయత్నింపుడు. మేము ఏకాగ్ర చిత్తులమై భగవతి పరమేశ్వరిని ఉపాసించదము. ఆ దేవి ప్రసన్నురాలై మీకు సహకరించగలదు.